వినాయకుడి చవితి పూజలో ఉపయోగించేటటువంటి పత్తిర్లలో ఇంచుమించు పదహారు రకాల పత్తిర్లు కొంచెం ఈజీగానే దొరికేస్తాయండి. పల్లెటూర్ల సైడ్ అయితే చాలా ఈజీగా దొరికేస్తాయి. అవేంటో ఒకసారి చూద్దాము. అలాగే నాకు ఏ పత్రికలు దొరికినాయో కూడా మీతో షేర్ చేస్తానండి. చూతపత్రము, బిల్వపత్రము, తులసి పత్రము, అర్కపత్రము, దూర్వాయుగ పత్రము, శమిపత్రము, దతూర పత్రము, అపమార్గ పత్రము, దామిడి పత్రము, బదరీ పత్రము, కరవీర పత్రము, అశ్వత్థ పత్రము, జాజి పత్రము, గండకీ పత్రము, మరువక పత్రము, మాచి పత్రము. ఇవన్నీ కూడా కొంచెం ఈజీగానే దొరికేస్తాయి. సింధువార పత్రము, బృహదీ పత్రము, విష్ణుక్రాంత పత్రము మాత్రము కొంచెం సేకరించగలగాలి. మిగిలిన రెండు పత్రాలు అంటే అర్జున పత్రము, దేవదారు పత్రంకి కాస్త వెతకాలండి. ఇవేమీ వెతకనవసరం లేకుండా చక్కగా మార్కెట్లోనే పత్తిర్ల కవర్లు అమ్మేస్తూ ఉన్నారు కదండి. అవి ఏం పత్తిర్లో కూడా తెలీదు. రకరకాల ఆకులు వేసేసి ప్యాకెట్టు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు చెప్పి అమ్మేస్తూ ఉన్నారు. అవకాశం లేని వాళ్ళు, ఓపికలు లేని వాళ్ళు ఏం చేస్తారండి? అవే తెచ్చుకుని ఆ స్వామివారిని పూజించుకుంటూ ఉంటాము, అంతే కదా. ఏం చేసినా ఎలా చేసినా ఆ విఘ్న వినాయకుడు అందరినీ మంచిగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మీరందరూ కూడా మంచిగా వినాయకుడి చవితి పూజ పనులు మొదలు పెట్టేశారని అనుకుంటున్నాను. బుజ్జి వినాయకుడి పూజకి అందరూ కూడా బిజీ బిజీగా ఉంటారు అని చెప్పేసి అనుకుంటున్నాను. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.